Hello everyone, welcome to my channel. ఇవాళ మేము పన్నీర్తో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాము, కానీ కొంచెం వెరైటీగా paneer 65 biryani. Let's get into the process. నేను రైస్ బాగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నానపెట్టుకుంటున్నాను. నేను పన్నీర్ 65కి ముందుగా ఒక 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకుని దాన్ని క్యూబ్స్గా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మధ్యలో మా హస్బెండ్ జాయిన్ అయ్యారు ఇవాళ paneer 65 biryani with husband. నేను కట్ చేసిన పన్నీర్లో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కారము, అలాగే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ వేసి ఒకసారి బాగా నేను మిక్స్ చేసుకుంటున్నాను. దీనిలో అలాగే నేను ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కొంచెము బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ దీన్ని ఇలాగ వదిలేద్దాము. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక నేను ముందుగా రెడీ చేసుకున్న పన్నీర్ని దీంట్లో వేసేసి వేయించేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోయాక మనం ఇవి తీసేసి మనం నెక్స్ట్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ బిర్యానీ కోసము రైస్ నానపెట్టుకున్నాను కదా, హాఫ్ అన్ అవర్ అది ఉడకపెట్టేసుకుంటాను. కొంచెం వాటర్ పోసి నేను రైస్ని ఉడకబెట్టేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం రైస్ పొడి పొడిగా రావడానికి ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎల్లోగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇందాక మనం paneer 65 ఫ్రై చేసుకున్నాం కదా, నేను ఆయిలే యూస్ చేసుకున్నాను, కొంచెం టేస్ట్గా ఉంటుంది అని. నెక్స్ట్ దీంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా అండ్ కొత్తిమీర బాగా వాష్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, అండ్ నేను ఆయిల్తో పాటు కొంచెం బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం బటర్ దీంట్లో ఆయిల్లో కరిగిపోయాక నేను మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం జీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం ఇలాచీ, అనాస పువ్వు అండ్ ఒక 2-3 క్లౌస్ వేసి బాగా ఫ్రై చేస్తాను. నెక్స్ట్ నేను దీంట్లో కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కొంచెం నేను ఫ్రై చేసుకుంటున్నాను.
కొంచెం మసాలా అన్ని పచ్చివాసన, జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటాను. నెక్స్ట్ దీంట్లో నేను కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకుని నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఇది కొంచెం 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఆయిల్ బయటకు వచ్చే వరకు ఈ పెరుగు నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఆయిల్ బయటకు వచ్చాక నేను ముందుగా ఫ్రై చేసుకున్న paneer65 ఉంది కదా, అది దీంట్లో వేసి యాడ్ చేసుకుంటాను. దీంట్లో కొంచెం నేను టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం. నేను యాక్చువల్గా ఇక్కడ కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం కారం తక్కువ తింటాము. అండ్ కొంచెం పసుపు అండ్ కొంచెం నేను biryani masala కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకుని నెక్స్ట్ దీంట్లో నేను రైస్ యాడ్ చేసేస్తాను. ఈ రైస్ 70% ఉడికిపోతే చాలు, నేను దాంట్లో యాడ్ చేసేస్తాను. నెక్స్ట్ నేను ఇందాక వేయించుకున్న కొన్ని paneer65 వేసేసి, నెక్స్ట్ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా వేసేసి ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది. మనం దమ్మిచ్చాక ఎంతో రెడీ, టేస్టీగా paneer65 biryani రెడీ.
ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా ఈ వ్లాగ్. Thanks for watching.